హాయ్ ఎవ్రీవన్, మీ అందరికీ తెలుసు ఇప్పుడు జరగబోతున్నటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మన యొక్క ఊరి అభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి ఎలక్షన్. ఈ యొక్క ఎలక్షన్స్లో గెలిచేవారు కానివ్వండి, ఓడిపోయేవారు కూడా మన యొక్క ఊరి వారే ఉంటారు. కానీ వేరే ప్రాంతం నుంచో వేరే జిల్లా నుంచో రావడం లేదండి. మనం గెలిచినా ఓడినా కానీ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండాల్సిందే మన యొక్క గ్రామంలో, అవునా కదా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా కుల, మత, వర్గ లాంటి మాటలతోటి మీరు విద్వేషాలు కనుక సృష్టిస్తూ ఏదైనా గొడవలు కనుక చేసినట్లయితే, లేదంటే సోషల్ మీడియా సాధనాల్లో కనుక మెసేజ్లు పెట్టినట్లయితే తప్పకుండా కేసులు రిజిస్టర్డ్ అవుతాయండి. అలా కేసులు రిజిస్టర్ కావడం వల్ల నిరుద్యోగులు కనుక ఉన్నట్లయితే ఉద్యోగాలు రావు. అదేవిధంగా వ్యాపారులు కానివ్వండి, ఇంకా ఎవరైనా కానివ్వండి, పోలీస్ స్టేషన్ల చుట్టూ అయితే తిరగాల్సి వస్తుంది, అవునా కదా? పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. వీటితో పాటు మన యొక్క ఊరి పేరు కూడా చెడుగా ఉంటుంది. అంటే ఈ యొక్క ఊరిలో గొడవలు అవుతున్నాయి అనేటటువంటి ప్రొపగండా అనేది లేస్తుంది. పేరు కూడా చెడ్డ చెడ్డ పేరు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి, మన యొక్క ఊర్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ కాబట్టి మనం ప్రశాంతంగా జరుపుకోవాలి. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మన యొక్క ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనేటటువంటి కాన్సెప్ట్తో ఉండండి. అదేవిధంగా ఉద్యోగానికి ఇప్పుడు ఏదైతే ఎన్నికల డ్యూటీకి వస్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ఎన్నికల సిబ్బంది, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా సహకరించండి. మీ యొక్క ఊరిలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి అనేటటువంటి పేరు మీకు రావాలి, వచ్చినటువంటి సిబ్బంది కూడా సంతోషపడాలి. జై హింద్.